నమస్తే, welcome to NVTV 24×7 news channel. Hindupuram నియోజకవర్గంలో చిలమత్తూరు పంచాయతీలోని కొత్త సామలపల్లి గ్రామంలోని ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి నెలకొల్పింది. ఆ గ్రామంలో నీరు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని గత 10 రోజులుగా చిలమత్తూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ ఆఫీస్ చుట్టూ తిరిగి పదాలకు ఉన్నటువంటి చెప్పులు అరిగేలా తిరిగిన ప్రజలు సమస్యలు చూసి చూడనటువంటి పంచాయతీ సెక్రటరీ శుక్రవారం సమస్య తీర్చండి అని అడిగిన ప్రజలపై చిందులు వేస్తున్న వైనం. నేను చెప్పిందే వేదం, నా మాటే శాసనం అంటూ సామాన్యుల ఆ గ్రామ ప్రజలు ఆవేదన.
ఆ ఏరియా చూసేస్తే వాళ్ళు వచ్చి చూస్తారు, వాళ్ళు పిలుస్తారు.
సరే మేడం,
వాళ్ళు వచ్చి చూసి వచ్చినాకనే, గ్రాంట్ వచ్చినాకనే చేసేది.
సరేలేండి మేడం,
గ్రాంట్ వచ్చినాక ఖచ్చితంగా చేస్తారు.
సరే సరే.
గ్రాంట్ లేని పనులు ఎవరు చేయరు. అట్లా చేస్తే ఇదంతా బ్యాలెన్స్ పెట్టుకుపోయినారు.
అదే ఎంఆర్ఓకో ఆర్డీఓకో నీళ్ళు రాలేదని అంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో రెడీ చేస్తారు. మేము రైతులు కదా, ఎవరి మీదకి పోము కదా.
ఎంఆర్ఓ అనే కాదు, ఎంఆర్ఓ అడిగినా ఎవరు అడిగినా ఈడ డబ్బులు ఉండాలన్నా.
మేము రైతులు ఎవరితోనే గట్టిగా కొట్లాడరు కదా.
ఈడ డబ్బులు ఖాళీ లేకపోయినందుకే ఈ పంచాయతీ అంతా.
ఎంఆర్ఓకో ఒక ఎస్ఐకో ఇలాంటి వాళ్ళకి ఎవరికన్నా అంటే అర్ధ గంటలో రెడీ చేస్తారు. రైతులు కదా, ఏం చెప్పినా వింటారు.
రైతులు కాదు, ఎంఆర్ఓ అడిగినా ఈడ డబ్బులు లేవు, ఎంపీ అడిగినా డబ్బులు లేవు.
సరేలేండి మేడం.
కాదన్నా డబ్బులు లేవు ఈడ. డబ్బులు లేకుండా ఎట్లా చేస్తారు? నా సొంతంగా నీకు నువ్విన్నా డొనేషన్
అట్లా కాదు మేడం, మేము రైతులు, మా ఇంట్లో వాళ్ళంతా మీరు కేర్లెస్గా పట్టించుకోరండి.
మీరు కంప్లైంట్ చేయండి మేడం పైకి. కాదు మేడం, పైన కంప్లైంట్ చేయండి మేడం.
అదే ఏ ఆఫీసర్ అన్న వస్తే వాళ్ళు ఇమీడియట్ 10-15 నిమిషాల్లో రెడీ చేస్తారు,
డొనేషన్ కంప్లైంట్ చేసేదేమి? ఈడ గ్రాంట్ ఉంటే
మీకు
ప్రాబ్లం సాల్వ్ చేస్తారు.
చేస్తారు, గ్రాంట్ ఉంటే చేస్తారు.
వైట్ అండ్ వైట్ వేసుకొని బాగా స్ట్రిక్ట్ గా వస్తే చూస్తారు మీరు.
ఎవరు చెప్పినారన్నమాట?
అంతే. ఇప్పుడు అట్లే మేడం ఉండేది,
నిరూపిస్తాం.
స్టార్టింగ్ అన్నారు కదా మీరు,
అట్లే మేడం ఉండేది.
ఏంది
నాకేమన్నారు ఇప్పుడు మీరు?
అట్లే ఉండేది మీరు.
రైతులతో పట్టించుకోవాలి మేడం మీరు.
ఏ బాత్రూమ్ పోయి టైం చేద్దాడా మీరు? నేను ఎందుకు వచ్చినాను, ఆ ప్రాసెస్ ఏందని అడుగురా మీరు.
అవునయ్యా, నేను ఎక్కడ పోతే అక్కడికి వస్తావా? ఎట్లా వస్తారు? నేను ఎక్కడ పోతే అక్కడికి వస్తావా? అది సీక్రెట్ ప్లేస్, ఆ కంప్యూటర్
అట్లా కాదు
సీక్రెట్ అంటే లోపల ఎవరు
సెక్షన్ అనేది
మేడం,
లేరా?
ఎట్లా ఎంట్రీ ఉంటుంది?
మీరు
Not allowed for computer section.
అవును మేడం.
Board ఉంది అక్కడ నాట్
ఆఫీసర్లకు ఒక రకము,
ఎట్లా అలౌడ్?
అలౌడ్ అని.
రైతులకు ఒక రకము, ఇది మాట్లాడే పద్ధతి
అసలు అది సీక్రెట్ ఆఫీసర్.
మేడం ఓకే మేడం.
కాదు.
ఎట్లా వస్తావు నువ్వు?
మీరేమన్నారు? ఎందుకు వచ్చినావు బయటకైనా అనొచ్చు కదా, మీరేమన్నారు?
నేను బయటికి పో, నేను ఎందుకు అడుగుతా? కూర్చోబెట్టాను నేను కన్సర్న్ అతన్ని పిలిచి నేను అన్నాను, పిలిచి అతన్ని పిలిచిన అతని వర్క్ కాబట్టి అది.
ఆ మాట మీరు స్టార్టింగ్ అనలేదు కాదు, ఆ మాట మీరు అనలేదు.
అవును మేడం, ఇప్పుడు మీరు చెప్పేది ఏముంది?
నిన్నెందుకంటే నేను ఆడ పిలిచిన వచ్చిన వాళ్ళని కూర్చోపెట్టే బాధ్యత అని నీకెందుకంటే నేను,
కాదు, నీళ్ళు రాలేదా నువ్వు?
నేను రాకపోతే నాకు అనేది మీరు,
కాదు మేడం చెప్పే సమాధానం మీరు అనలేదు,
నీకెందుకంటే నేను,
నాకు అనేది మీరు
చెప్పే సమాధానం
నీకెందుకంటే నన్ను అతన్ని చేరేసి కూర్చోపెట్టని అతన్ని చెప్పిన నేను, అతని డ్యూటీ అతన్ని చెప్తాను నేను, నీకెందుకు చెప్తాను నేను?
కూర్చోబడుతున్నారు మేడం. కూర్చోమని చెప్పలే, స్టార్టింగ్ ఆడికి వచ్చినాను అయిపోయినారు మీరు.
నేనేమన్నా నేను ఎక్కడ పోతే అక్కడే వస్తావయ్యా అన్నా.
ఆ మాట లేదు, బాత్రూమ్ బైకు టైం మీరు అని అంటే చెప్పే ప్రాసెస్ కూడా లేదు, మీరు చెప్పే ఆ బాధ్యత కూడా లేదా మీకు?
అదే మళ్ళా ఎక్కడ పోయినా వస్తావా బాత్రూమేనా అన్నా. అట్లే చెప్పేసి, అట్లే చెప్పేది. దాని ఎమర్జెన్సీ అదే.
అట్లే
కంప్యూటర్ సెక్షన్ అంటే ఏందనుకున్నారు?
అట్లే చెప్తారా?
కంప్యూటర్ సెక్షన్ అంటే ఏమనుకున్నారు మీరు?
అలాగే చెప్తారు మీరు ఆన్సర్స్.
ఏమనుకున్నారు అసలు?
ఆన్సర్ అలాగే చెప్తారా మేడం?
ఎంఆర్ఓ ఎక్కడ పోతే అక్కడ పోండి చూద్దాము, కనీసం ఎంఆర్ఓ రూమ్ లోకి పోండి చూద్దాము.
మీరు ఆన్సర్ అలాగే చెప్తారా మేడం?
మేడం
మేము అడుగుతుంది
మళ్ళా
ఇప్పుడు సమస్య ఎందుకు వచ్చినారని అడగాల మేడం మీరు.
ఆన్సర్ సమస్య ఎందుకు అని కూడా అడగరా మీరు?
నాకు నువ్వేం చెప్తున్నావు? సమస్య అడిగినావా? నువ్వు చర్చించాక వచ్చినావు, ఏదో చర్చ చేస్తున్నావు, అదే అడుగుతున్నావు. కానీ నువ్వు సమస్య చెప్తివా?
సమస్య చెప్పడానికి వచ్చా, చెప్పడానికి వచ్చి నాటికి
సమస్య చెప్తివా? ఎక్కడ చెప్పేది? దానికి ఏం లేదా? కన్సర్న్ లేదా?
వాళ్ళేమో మేడం ఇక్కడ ఉంది అంటే లోపల ఉంది మాట్లాడండి అన్నారు.
లేదా? లేదా దానికి ఒక ప్లేస్ లేదా? సీట్ లేదా ఈడ?
ఉంది మేడం, మీరు లోపల ఉందని వచ్చినాము.
మరి ఈడ సీట్ ఉంది, ఈడ వస్తారు, ఈడ తీసుకుంటారు. లేదంటే కన్సర్న్ ఆయన చెప్పినాను, టపాలు వస్తే ఎవరు వచ్చినా తీసుకో అని చెప్పినా.
నేను బయట అడిగినా నేను, మేడం ఇక్కడ అంటే లోపల మాట్లాడండి లైట్స్ కావాలి అన్న.
ఏమి ఇప్పుడు? నేనేం చెప్పినా? నేనేం చెప్పినా అని చెప్పు. ఎక్కడికి వస్తే అక్కడికి వస్తారా? ఈవెందో బాత్రూమ్ పైన వస్తారయ్యా అన్న.
మీరు అడగరు కదా సమస్య ఏమైనా అడగరు మీరు పాయింట్
ఎందుకు అడుగుతానయ్యా? ఎందుకు అడుగుతాను?
అడగరు.
అయ్యా ప్లేస్ లో అంటే ఆ ప్లేస్ లో కూర్చొని అడుగుతానా?
బాబు సమస్య ఏం కనుక్కోరు, మీరు చెప్పి మేము వినాలా?
ఉండి ఉండి ఉన్నిలే.
అడిగే పద్ధతి ఉంటే అడగల.
సార్ మాది పద్ధతి, మాది పద్ధతి లేదు.
పద్ధతి ప్రకారమే రావాల.
ఓకే ఓకే, మాది పద్ధతి లేదు.
పద్ధతి.
ఉన్నిలే.